ఈరోజు ధ్యాన అంశము ప్రభు రాకడ సమీపించే కొలది మనము చేయవలసినవి. హెబ్రీ 10:24. కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలెనని ఆలోచింతము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కాలము సాధారణ కాలము కాదు. మనము జీవిస్తున్నది ప్రభు రాకడకు దగ్గర అవుతున్న కాలము. ప్రపంచం మారుతుంది, మనుషుల హృదయాలు చల్లబడుతున్నాయి, ప్రేమ తగ్గిపోతుంది, స్వార్థము పెరిగిపోతుంది. అలాంటి కాలములో దేవుని వాక్యము మనలను హెచ్చరిస్తుంది, బలపరుస్తుంది, మార్గము చూపుతుంది. ఈరోజు మనము ఆలోచించబోయే అంశం ఏంటంటే, ప్రభు రాకడ సమీపించే కొలది మనము ఎలా జీవించాలి. వాక్య భావన. ఈ వాక్యములో మూడు ముఖ్యమైన ఆదేశాలు కనిపిస్తున్నాయి. ఒకటి, ఒకరిని ఒకరు ప్రేమకు సత్కార్యాలకు పురికొల్పుకోవాలి. రెండవది, సమాజంగా కూడుట మానకూడదు. ఆ దినము సమీపించుచున్న కొలది ఇంకా ఎక్కువగా హెచ్చరించుకోవాలి. ఇవి సూచనలు కాదు, ఆజ్ఞలు. ప్రభు రాకడను ఉనికి సంఘానికి ఇవే జీవన లక్షణాలు. మన పరిస్థితిని ఒకసారి చూసినట్లయితే నేస్తమా, ఈ రోజుల్లో ప్రజలు ఇలా అంటారు, నాకు ఒంటరిగా నాకు ప్రార్థన చాలు, సమాజము అవసరం లేదు, నాకు ఇతరుల గురించి ఆలోచించడానికి సమయం లేదు. కానీ దేవుని వాక్యము ఇలా చెప్పడం లేదు మిత్రమా. ప్రభు రాకడ దగ్గర పడుతున్న కొలది ఒంటరిగా కాదు, మనమందరము కలిసి ఉండాలి. మౌనముగా కాదు, హెచ్చరిస్తూ ఉండాలి. స్వార్థంగా కాదు, ప్రేమతో పలకరించాలి, జీవించమని చెబుతుంది. చిన్న ఉపమానం. ఒక గ్రామములో దీపాల పండుగ జరగాల్సి ఉంది. ఆ పండుగ రాత్రి రాజు గ్రామాన్ని దర్శించబోతున్నాడు. రాజు చెప్పిన ఆజ్ఞ ఏంటంటే, నేను వచ్చే రాత్రి ప్రతి ఇంట్లో కూడా దీపము వెలుగుతూ ఉండాలి. కొంతమంది గ్రామస్తులు కలిసి దీపాలు సిద్ధం చేసుకున్నారు. ఒకరికి నూనె తక్కువైతే మరొకరు పంచుకుంటూ వారి దీపాలను ఆరిపోకుండా జాగ్రత్తగా ఉంచుకున్నారు. కానీ కొందరు మాత్రం ఇలా అనుకున్నారు, నేను ఒంటరిగా చూసుకుంటానులే, ఇతరులు నాకు అవసరం లేదు అని అనుకున్నారు. ఆ రాత్రి వచ్చింది, గాలి వీచింది, ఒంటరిగా ఉన్న వారి దీపాలు ఆరిపోయాయి. కానీ కలిసి ఉన్న వారి దీపాలు వెలుగుతూనే ఉన్నాయి. రాజు వచ్చినప్పుడు వెలుగు ఉన్న ఇళ్లలోనే నిలిచాడు. నేస్తమా, ప్రభు రాకడ సిద్ధంగా ఉండేది ఒంటరిగా కాదు, కలిసి ఉన్న వారి కోసమే. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఒకరిని ఒకరు పురికొల్పుకోవడము ప్రేమ అంటే మాటలు కాదు. ప్రేమ అంటే బాధలో నిలబడడం. ప్రేమ అంటే పాపములో పడుతున్న వారిని ప్రేమతో హెచ్చరించడం. సత్కార్యాలు అంటే పేరు కాదు, దేవుని మహిమ కోసము చేయాలి. ప్రభు రాకడ దగ్గర పడుతున్న కొలది మనము అడగాల్సిన ప్రశ్న ఏమిటంటే, నేను ఎవరికైనా ఆత్మీయంగా ఉపయోగపడుతున్నానా? సమాజంగా కూడుట ఎందుకు అవసరము? బొగ్గు ఒంటరిగా ఉంటే చల్లబడిపోతుంది. అదే బొగ్గు అగ్నిలో ఉంటే మండుతూ ఉంది. అలాగే విశ్వాసి కూడా సమాజం నుండి దూరమైతే బలహీనపడతాడు. ప్రభు రాకడను ఉనికి సంఘం కలిసి ప్రార్థిస్తుంది, కలిసి నేర్చుకుంటుంది, కలిసి ఎదుగుతుంది. ఆ దినము సమీపించుచున్న కొలది అంటే ఏమిటంటే, ఈ వాక్యము మనకు ఒక నిజాన్ని గుర్తు చేస్తుంది. ఆ దినము నిజంగా సమీపిస్తుంది. కాబట్టి నిర్లక్ష్యము కాదు, జాగ్రత్తగా ఉండాలి. అలసత్వము కాదు, సిద్ధపడి ఉండాలి. మౌనము కాదు, హెచ్చరిస్తూ ఉండాలి. ఇవి మన జీవిత లక్షణాలుగా ఉండాలి. మన స్పందన ఎలా ఉంది? నేస్తమా, ఈరోజు దేవుడు మనలను పిలుస్తున్నాడు, ఒంటరితనాన్ని వదిలి సమాజంలోకి రావడానికి. విమర్శ కాదు, ప్రోత్సాహం ఇవ్వడానికి. భయంతో కాదు, ఆశతో జీవించడానికి. ప్రభు రాకడ భయంకరమైనది కాదు, సిద్ధంగా ఉన్న వారికి అది మహిమాన్వితమైనది. ముగింపు మాటలు. ప్రియ నేస్తమా, ఈరోజు నీ హృదయంలో ఒక నిర్ణయం తీసుకో. ప్రభు రాకడ వరకు నేను ఒంటరిగా కాదు, సహోదరులతో కలిసి ప్రేమతో సత్కార్యాలతో జీవిస్తాను. మన దీపము ఆరిపోకుండా కలిసి వెలిగించుకుందాము. ఇట్టి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ఆమెన్.